స్వయం సహాయక సంఘాల బలోపేతంలో ముఖ్య పాత్ర పోషిస్తున్న ఆర్పీలకు మెప్మా ద్వారా సమకూర్చిన ట్యాబ్లను విశాఖ జిల్లా గాజువాక జోనల్ కార్యాలయంలో ఆర్పీలకు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే, తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడారు. చంద్రబాబు హయాంలోనే డ్వాక్రా సంఘాలు ఏర్పాటైన విషయాన్ని గుర్తు చేశారు. సమాజ ప్రగతిలో ఆర్పీలు ముందుండాలని సూచించారు. మహిళా అభ్యున్నతికి ప్రభుత్వం చేస్తున్న కృషిని ప్రజల్లోకి తీసుకువెళ్లాలంటే ఆర్పీలు విశేషంగా పనిచేస్తున్నారని కితాబిచ్చారు. వారికి దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లతో చర్చించి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. జోన్ పరిధిలోని మొత్తం 244 మంది ట్యాబ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి, జెడ్సీ శేషాద్రి, కార్పొరేటర్లు పల్లా శ్రీనివాస్, గంధం శ్రీనివాస్, తిప్పల వంశీరెడ్డి, ప్రసాద్ల శ్రీనివాస్, అనంతలక్ష్మి, పులి రమణారెడ్డి, కర్ణం కనకారావు, మొహమ్మద్ రఫీ, అక్కిన లక్ష్మణరావు, ఏపీడీలు దుర్గా ప్రసాద్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం ట్యాబ్లో చూసుకునే విధంగా, ఆన్లైన్లో చూసుకునే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ట్యాబ్లు పంపిణీ చేస్తూ, మరొక విషయం ఏంటంటే డ్వాక్రా మహిళలు ఈ మధ్య చూస్తూ ఉన్నాం, కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి. ఆ సమస్యలు అంటే ఇప్పుడు ఇక్కడ చెప్పేది కాకపోయినా మీరంతా కూడా ఇక్కడ మనకు ఉన్నటువంటి స్థానిక సీఓలు కానీ, ఏపీడీలు కానీ, పీడీలు కానీ దృష్టిలో పెట్టి ఆ సమస్యలు బయటికి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకొని డ్వాక్రా మహిళలు అందరూ కూడా రుణాలు అందే విధం, ఆ రుణాలు అందించే విషయంలో చక్కగా మీరు అందరూ కూడా తోడ్పడుతూ ఇప్పుడు ఇచ్చినటువంటి పరికరాల్ని చక్కగా వినియోగించుకుంటూ మన కూటమి ప్రభుత్వానికి గౌరవం తీసుకొచ్చే విధంగా మీరందరూ కూడా ముందుకు పోవాలని చెప్పేసి.
జోన్ 6 ఆఫీస్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, కూటమి ప్రభుత్వం ఒక ఆలోచన మేరకు ఆర్పీని అందరికీ ట్యాబ్ డిస్ట్రిబ్యూట్ చేయాలనే ఆలోచన చేసి మరి ఈరోజు పంచడం జరిగింది. దీనివల్ల ఆర్పీలకి ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు ఉన్నాయో అవి సులభతరంగా ప్రజలకి అందజేయడంలో కావచ్చు, లేకపోతే వాళ్ళ పనిని సులభతరం చేయడానికి ఆలోచన చేసి ఆర్పీలందరికీ కూడా ఈ ట్యాబ్లు ఇవ్వడం జరిగింది. సుమారు ఈ జోన్ నుంచి 266 మందికి ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు ఆర్పీలకు కూడా ఈరోజు మనం ఈ ట్యాబ్స్ ఇస్తున్నాం. ఇది ఆర్పీలకి మంచిగా వాళ్ళు పనిచేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే సులభతరంగా చేయడానికి ఆస్కారం ఉండే విధంగా ఈరోజు ప్రభుత్వం ఆలోచించడం చాలా సంతోషం. ఈరోజు నేను ఆర్పీలు అందరి తరపున కూడా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆర్పీలు కూడా ఇచ్చినటువంటి ట్యాబ్లు సద్వినియోగం చేసుకొని ప్రభుత్వం పెట్టినటువంటి పథకాలని వాళ్ళకి అందజేసి, అలాగే ప్రజల్ని చైతన్యం చేసి ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. భవిష్యత్తులో ఆర్పీలకి ప్రభుత్వ పరంగా ఇంకా ఏమైనా సరే అవసరం ఉంటే అవి సర్దేటట్టుగా తెలుగుదేశం పార్టీ తరఫున నా కృషి చేస్తానని చెప్పి.